అండి. రాష్ట్ర జానపద కళల చైర్మన్ గా నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారి జరుగుతున్నటువంటి అరకు ఉత్సవాల్లో మేము మమేకం అవడం జరిగింది. మరి ఈరోజు జానపద కళలు కావచ్చు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా పర్యాటక ప్రేమికులందరినీ కూడా ఉల్లాసపరచడానికి, ఉత్తేజపరచడానికి, ఈ ప్రాంతం యొక్క మరి సాంస్కృతిక కార్యక్రమాలు దేశం నలుమూలల విస్తరింపజేయడానికి, దేశం నలుమూలల తెలిసే విధంగా అద్భుతమైన కార్యక్రమాలు చేప చేపట్టబోతున్నాము. ముప్పై ఏడు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు ఈ అరకు ఉత్సవాల సందర్భంగా మరి ప్రదర్శన ఇవ్వబోతున్నాము. ఈ ప్రదర్శన ద్వారా మరి రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చేటువంటి వాళ్ళు, దేశం నలుమూలల నుండి వచ్చేటువంటి పర్యాటకులంతా కూడా చూసి ఆనందించి ఆస్వాదించి మరి మరింతగా అరకు తాలూకా ప్రాధాన్యతను మరి వాళ్ళంతా తిలకించాలని మేము మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాము. తద్వారా అరకుకుండేటటువంటి ప్రకృతి సంపద, అరకుకుండే ప్రకృతి అందాలన్నీ కూడా మరి ఈరోజు పర్యాటకులకు పంచడం, దానికి ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. సీఎం గారు మరి మహారాష్ట్రలో జరిగినటువంటి సంఘటన కారణంగా సీఎం గారు రావడానికి కొంత అంతరాయం ఏర్పడ్డ విషయాన్ని కూడా మేము ప్రజలకు తెలియజేస్తున్నాము. అందుకు మేము చింతిస్తున్నాము. ఏదేమైనా కూడా సీఎం గారు నేను లోటును పూడ్చే విధంగానే ఈ రోజు రాష్ట్ర మంత్రులంతా కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమై నేటి కార్యక్రమం అంతా కొనసాగుతుంది. మరొక విషయం, రేపు రెండో రోజు అయినటువంటి ముప్పై తారీఖుని కూడా మరి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి అరకు విచ్చేస్తున్నారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు రేపు రాబోతున్న కార్యక్రమం ద్వారా మరి గిరిజన ప్రాంతానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చేపడుతున్న కార్యక్రమాలు ఉందో, మరి అడవి తల్లి బాట కావచ్చు, లేదంటే లింక్ రోడ్లు సంబంధించిన కార్యక్రమాలు కావచ్చు, గిరిజన ప్రాంతానికి ఆయన చేపడుతున్న అనేక రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో కూడా ఈ రోజు గిరిజన ప్రాంతంలో ఎంతో ఆసక్తి నెలకొన్న విషయం మీ అందరికీ తెలుసు. ఆ రకంగా గిరిజన ప్రాంతంలో రాష్ట్రం దేశమే మెచ్చదగ్గ నాయకుడిగా కాకుండా ఈ రోజు గిరిజన ప్రాంతంలో ప్రత్యేకంగా అభిమానించేటటువంటి నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నటువంటి మన ప్రాంత ప్రజల ఆశలంతా నెరవేరే విధంగా రేపు ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ కళ్యాణ్ గారు అరకు వస్తున్నారని కూడా ఈ సందర్భంగా చేస్తున్నాము. కాబట్టి ఆ కార్యక్రమంలో కూడా గిరిజన ప్రాంతం నుండి యావన్ మంది పాల్గొని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.